ఈరోజు పొన్నగంటాకు పెసరపప్పు కూర ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఇదిగోండి, బాండలు పెట్టి ఆయిల్ వేస్తాను, ఆవాలు వేసుకుంటాము, ఎండుమిర్చి వేస్తాను. ఎందుకంటే ఎర్రగడ్డలు, టమాటా ఒకటి, ఇదిగోండి కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇదిగోండి తెల్ల ఉల్లిపాయలు వేసుకున్నాము. ఇదిగోండి పొన్నగంటాకు వేసేస్తాను. తరిగి కడిగి తరిగి పెట్టాను. మరొకసారి ఒక కథ చెప్తానండి మీకు. ఒక అక్క ఒక చెల్లి అంటండి. అక్కేమో పేదదంట, చెల్లేమో డబ్బుగల అమ్మాయి. ఇదిగోండి పెసరపప్పు వేసేసుకున్నాము. అక్క వచ్చి పేదంటి పిల్ల, చెల్లి బాగా డబ్బుండే అమ్మాయి. అక్క చెల్లి ఇంటికి వచ్చిందంట, నాకు ఒక కిలో బియ్యం ఈ అమ్మాయి అన్నం వండుకోవాలి అని. అప్పుడు చెల్లి ఏమన్నది, అక్క నా తలలో చాలా పేర్లు ఉన్నాయి, నాకు పేర్లు చూడవా అన్నదంట. అప్పుడు అక్క పేర్లు చూసిందంట. చూసిందంట. సరే అక్క రాక్క బియ్యం ఇస్తాను అని తీసుకుపోయిందంట. బియ్యం వేసేటప్పుడు ఒక పేను కొరికిందంట ఆ చెల్లికి. అంతే బియ్యం లేదు, నువ్వు సరిగ్గా పేర్లు చూడలేదు నాకు అని బియ్యం డబ్బాలో పోసి అక్కని వెళ్ళమన్నదంట. అప్పుడేమో అక్క ఏడుస్తా వెళ్ళిపోయి దారిలో ఆకులు ఆ ఆకు ఈ ఆకు కోసి వేసుకొని వెళ్ళిందంట. చూసారండి. అప్పుడు వెళ్ళి అంతా పొయ్యిలో పొయ్యే కదా అప్పుడల్లా పొయ్యిలో పెట్టి సట్లో పెట్టి పొయ్యిలో పెట్టింది, ఉడకబెట్టిందంట. చట్టి పైన సట్టి పెట్టి ఉడకబెట్టిందంట. అప్పుడు ఏమైంది, ఉడికి సట్టు రాలే రాలేదంట, అతుక్కోపోయిందంట అట్నే. సరే అని పగలగొట్టిందంట అక్క. పగలగొడితే చట్టు అంతా బంగారం అయిపోయిందంట. తీసుకొని అంతా వాళ్ళకి వాళ్ళ అంటే కష్టాలు తీరిపోయేకాడికి చెల్లికి కమ్మలు చైను తీసుకుపోయి ఇచ్చిందంట. అప్పుడు చెల్లి అడిగింది, అక్క ఎక్కడిది అక్క నీకంటే, నాకు నేను నాకు ఇలాగ చేశాను, నాకు ఆకుకూర ఉడకపెడితే నాకు బంగారం అయింది, నా చెల్లె గుర్తుకొచ్చి నేను తెచ్చిచ్చాను అన్నదంట. ఈ కథలో ఏం న్యాయం అండి తెలుసా మీకు? ఏం నీతి ఉంది? చెల్లికి అర్థమైందంట, అరే మన అక్కకి మనం బియ్యం వేయకపోతే మన అక్క చూడు మనకి తెచ్చి ఇచ్చింది, చాలా మంచిది మన అక్క అని. అప్పుడు ప్రేమ అంటే అర్థం ఏమో తెలుసుకునిందంట. చూడండి ఆకుకూర ఉడుకుతూ ఉంది, కాస్త ఉడకాల. పెసరపప్పు పొన్నగంటాకండి చాలా హెల్తీకి మంచిది, చాలా మంచిది కూడా, తింటేను కంటికి మంచిది. రోజు అదే చేస్తున్నాను నేను. ఇప్పుడు మూత పెట్టుకుంటాను. ఇదిగోండి పొన్నగంటాకు అయిపోయింది, స్టవ్ కట్టేస్తున్నాను. ఇదిగోండి నేను చేసిన పొన్నగంటాకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి.